ముఖ్యంగా మన దగ్గర కూడా ప్లేస్మెంట్స్ చాలా చక్కగా ఉన్నాయి. గూగుల్ కావచ్చు, అమెజాన్ కావచ్చు. ఈ గ్లోబలైజేషన్ దీంట్లో ప్లేస్ అనేది ఇప్పుడు ఇంపార్టెంట్ కాదు. ఇప్పుడు మన దగ్గర కూడా దాదాపు ఇప్పుడు మా ఉస్మానియా ఇంజనీరింగ్ కాలేజీలో కూడా ఈ సంవత్సరము 43 లక్షలు హైయెస్ట్ ప్యాకేజ్ వచ్చింది. అట్లాగే కంప్యూటర్ సైన్స్ విద్యార్థులకు 12 లక్షలు యావరేజ్ పే అనేది కూడా ఇప్పుడు ఉన్నది మా దగ్గర. కంప్యూటర్ సైన్స్ కావచ్చు, AI&ML. మేము 2000 సంవత్సరంలో artificial intelligence and machine learning subject చేసాం, ఓపెన్ చేసాం. దాంట్లో 100% ప్లేస్మెంట్ ఉన్నది. సో విద్యార్థులందరికీ కూడా ప్లేస్మెంట్ వచ్చింది. సో నేను ఇంతకుముందు చెప్పినట్టుగా 12 లక్షలు యావరేజు, తర్వాత 43 లక్షలు హైయెస్ట్ శాలరీ ఉన్నది. అయినా కానీ కొంతమంది ఏంటంటే యుఎస్, ముఖ్యంగా అమెరికా వెళ్ళడం వల్ల ఏంటంటే అక్కడ హైయెస్ట్ ప్యాకేజెస్ ఉంటాయి. దాదాపు కోటి రూపాయల నుండి ఒక 3 కోట్లు 4 కోట్ల రూపాయలకు పర్ యానం అనేది ఉంటుంది. కాబట్టి క్యాలిబర్ ఉన్న క్యాండిడేట్స్ ఈ కంపెనీస్ రిక్వైర్మెంట్ ప్రకారము విదేశాలను చూజ్ చేసుకోవడం జరుగుతున్నది. అట్లాగే ఎంఎస్ ప్రోగ్రామ్ ఎవరైతే ఇక్కడ బీటెక్ ప్రోగ్రామ్తో సఫిషియెంట్గా అంటే ఆ జాబ్ ఆపర్చునిటీస్ వచ్చినా కానీ వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ ప్రకారం రీచ్ కాలేకపోయినప్పుడు వాళ్ళు ఎంఎస్ వెళ్ళి ఎంఎస్లో అగైన్ స్పెషలైజేషన్ తీసుకుంటున్నారు రకరకాల. ఇప్పుడు కంప్యూటర్ సైన్స్తో పాటు బిగ్ డేటా అనాలిటిక్స్ కావచ్చు, డేటా అనాలిటిక్స్ కావచ్చు, సైబర్ సెక్యూరిటీ కావచ్చు, డిమాండ్ ఉన్న కోర్సులు ఎక్కడైతే వాళ్ళైతే ఉన్నాయో అవన్నీ కూడా చూజ్ చేసుకొని మంచి ఉద్యోగ అవకాశం పొందడంలో ప్యాషన్తో చదివి మంచి ఉద్యోగ అవకాశాలు పొందుతున్నారు. అట్లాగే శాలరీస్ కూడా హయ్యెస్ట్ ప్యాకేజెస్ ఉంటాయి అనే ఉద్దేశంతో కూడా వాళ్ళు వెళ్ళడము, ఇక్కడ లోన్స్ తీసుకొని కూడా అక్కడ వెళ్ళి బాగా చదువుకొని కష్టపడి మంచి ఉద్యోగాల్లో సెటిల్ అవుతున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు అమెరికాలో.